హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు డెబ్బైవ భాగం. శ్రీ శంకరాచార్య చరిత్ర సమాప్తమైపోయింది. ఇప్పుడు కాదంబరి కథ చెప్పుకుందాం. శూద్రక మహారాజు కథ. ఆ పట్టణానికి అధినాయకుడై శూద్రకుడు అనే రాజు రెండవ ఇంద్రుడిలా భూమండలాన్నంతా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నాడు. ఆ రాజు సర్వశాస్త్రాలు తెలిసినవాడు, కళలను ప్రోత్సహించేవాడు, మిత్రులకి రసికులకి విలువిద్యలో ప్రవేశం ఉన్నవారికి ఆశ్రయం కల్పించేవాడు. ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. సారవేత్రవతి నదీ తీరంలో విదస అనే పట్టణం ఉంది. శూద్రకుడు ఎంతో అందమైన వాడైనప్పటికీ అవివాహితుడిగానే ఉండిపోయాడు. కనీసం సంతానం కోసమైనా పెళ్లి చేసుకోమని మంత్రులు నచ్చచెప్పినప్పటికీ రాజు వారి మాటలు వినలేదు. ఒకరోజు శూద్రకుడు స్థానమంటపంలో కొలువుదీరి ఉన్న సమయంలో భయంకరమైన వేషంతో ఒక దూత వచ్చి రాజుకు నమస్కరించి, దేవా, దక్షిణ దేశం నుంచి ఒక మాతంగ కన్య పంజరంలో ఒక చిలుకను తీసుకుని వచ్చి ద్వారం దగ్గర నిలబడి మీకు ఇలా చెప్పమన్నది. భూలోకంలో ఆశ్చర్యము అద్భుతమైన వస్తువులు రాజుగారి దగ్గరే ఉండాలి. ఆ ఉద్దేశంతోనే ఎంతో ఆశ్చర్యకరమైన ఈ చిలుకను రాజుకు సమర్పిస్తాను అన్నది. ఆమె మీ దర్శనం కోరుతుంది అంటూ ఆ దూత వివరించింది. ఆ విషయం విని రాజు కుతూహలంతో ఆ మాతంగ కన్యను స్వయంగా తీసుకుని రమ్మని ఆ దూతను పంపించాడు. ముసలితనం వలన శరీరం కొంత వంగినప్పటికీ శారీరక శ్రమ చేయటం వలన బింకమైన దేహంతో తెల్లని బట్టలు ధరించిన ఒక ముసలివాడు చిలుకను పంజరంలో ఉంచి దాచి జాగ్రత్తగా పట్టుకుని వచ్చే ఒక పిల్లవాడు వెంటరాగా, మేలిముసుగు ధరించి ఇంద్రనీలపు బొమ్మలా ఉన్న ఓ మాతంగ కన్య సభలోకి ప్రవేశించి రాజుగారికి నమస్కరించింది. రాజుగారు ఆమె సౌందర్యానికి విస్మయం చెంది, అన్నన్నా, ఇంతటి సౌందర్య విశేషాలు కలిగిన ఆమె అంటరాని కులంలో పుట్టినదా? ఇంత మనోహర రాశి బోయకులంలో పుట్టి రాక్షసుల సంపదలాగా ఉపయోగించడానికి వీల్లేకుండా పోయింది అని విచారించాడు. ఇంతలో ఆ మాతంగ కన్య తెచ్చిన చిలుకను చూపిస్తూ ఆ వృద్ధుడు, మహారాజా, ఈ చిలుక సకల శాస్త్రాలు చదివింది. రాజనీతిలోనూ పురాణాలలోనూ దీనికి మంచి ప్రావీణ్యం ఉంది. కావ్య నాటక అలంకార గ్రంథాలను చదవటమే కాకుండా స్వయంగా రచించగలదు. వీణ, వేణువు వంటి వాయిద్యాలలో కూడా ప్రవేశం ఉంది. చిత్రకళలోనూ వ్యాపారంలోనూ స్త్రీ లక్షణంలోనూ దీనిని మించిన వారు లేరు. ఇన్ని మాటలెందుకు, దీనికి తెలియని విషయాలంటూ లేవు. ఈ చిలుక పేరు వైశంపాయనము అని చెప్పాడు.
అంతేకాకుండా ఇన్ని విశేషాలు కలిగిన ఈ చిలుక మీ దగ్గర ఉండటమే న్యాయమని రాజు పాదాల ముందు ఉంచాడు. అప్పుడు చిలుక రాజుకు ఎదురుగా నిలబడి ఎంతో స్పష్టంగా చక్కటి స్వరంతో ఒక పద్యం పాడి వినిపించింది. ఆ చిలుక పలుకులు విని శూద్రకుడు ఎంతో సంతోషించి కుమారపాలితుడు అనే వృద్ధ మంత్రిని చూసి, మంత్రివర్య, ఈ చిలుక పలుకులోని మాధుర్యాన్ని విన్నారా? ఇది స్పష్టంగా మాట్లాడటమే ఒక విచిత్రం. అంతేకాకుండా కుడికాలు ఎత్తి మరీ జయశబ్దపూర్వకంగా పద్యాన్ని చెప్పడం మరీ విచిత్రం అన్నాడు. దానికి కుమారపాలికుడు నవ్వుతూ, రాజా, ఇదేమీ విచిత్రం కాదు. కొన్ని రకాలైన పక్షులు మనుషులు చెప్పిన మాటలను పలకటం మీకు తెలియంది కాదు. పూర్వం చిలుకలు కూడా చాలా స్పష్టంగా మాట్లాడేవి. అయితే అగ్నిదేవుని శాపం వలన వాటి మాటలు అస్పష్టమైనాయి అని చెప్పాడు. వారిలా మాట్లాడుకుంటూ ఉండగానే మధ్యాహ్న సమయం అయిందనటానికి గుర్తుగా భేరీనాదం మ్రోగింది. అది విని రాజు సభ నుంచి లేచి మిగిలిన వారిని వెళ్ళిపోమని చెప్పి ఆ మాతంగ కన్యను మాత్రం తాను వచ్చే వరకు ఉండమని చెప్పాడు. తర్వాత ఆ చిలుకను కూడా తనతో పాటు లోపలికి తీసుకువెళ్ళి దానికి స్నానపానాదులు ఏర్పాటు చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. రాజు స్నానం చేసి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని భోజనం చేసిన తర్వాత మిత్రులతో కూర్చొని వైశంపాయనమును తీసుకుని రమ్మని దూతకు చెప్పాడు. ఆ దూత వెళ్ళి వెంటనే ఆ చిలుకను తీసుకుని వచ్చి రాజు ముందుంచింది. రాజు చిలుకను చూసి, పక్షిరాజా, నీకు భోజనం నచ్చిందా అని అడగ్గా దానికి ఆ చిలుక, మహారాజా, జంబూ ఫలాలను తిన్నాను, ద్రాక్ష పళ్ల మాధుర్యాన్ని చెప్పలేను, ఉసిరికాయల పస అనుభవిస్తేనే గాని తెలియదు. ఈరోజు నేను తిన్న భోజనము అమృతంతో సమానమని ఎంతగానో పొగిడింది. ఆ మాటలకి రాజు సంతోషించి, ఓ పక్షిరాజమా, నువ్వు ఏ దేశంలో జన్మించావు? నీ తల్లిదండ్రులెవరు? నీకు ఈ వేదశాస్త్ర పరిచయం ఎలా కలిగింది? ఇన్ని విద్యలు ఎలా నేర్చుకున్నావు? ఇది నీకు వరమా లేక చిలుక రూపంలో ఉన్న దివ్యుడివా? నీకెన్ని సంవత్సరాల వయసు ఉంటుంది? ఇంతకు ముందు నువ్వెక్కడ ఉండేదానివి? నీకీ పంజరంలో బందికానా ఏమిటి? నీ వృత్తాంతమంతా వివరించు, వినాలని కుతూహలంగా ఉంది అన్న రాజు మాటలకి చిలుక కొంతసేపు ధ్యానించి ఇలా చెప్పసాగింది. చిలుక కథ.
మహారాజా, నా కథ చాలా పెద్దది. మీరు వినటానికి ఇష్టపడుతున్నారు కాబట్టి వివరిస్తాను. వింధ్యారణ్యంలో దండకారణ్యంగా ప్రసిద్ధి చెందిన పంచవటి తీరానికి కొంత దూరంలో పంపా సరోవరం ఉన్నది. దానికి పశ్చిమ భాగంలో ఏడు తాటి చెట్లకు పక్కగా ఒక ముసలి బూరుగు వృక్షం ఉన్నది. ఆ చెట్టు కొమ్మలు దట్టంగా ఉండి శాఖోపశాఖలుగా విస్తరించింది. ఆ చెట్టు మేరు పర్వతమంత ప్రఖ్యాతిగాంచింది. సామాన్యులు ఆ చెట్టును ఎక్కటం సాధ్యం కాదు. కాబట్టి ఏమాత్రమూ అపాయం ఉండదని భావించి వివిధ దేశాల నుంచి పక్షులు వచ్చి చెట్టు తొర్రల్లో గూళ్ళు కట్టుకొని నివసించేవి. అదేవిధంగా మా తండ్రి కూడా భార్యతో చాలా కాలం నివసించాడు. విధివశాన నేను వారికి ముసలితనంలో జన్మించాను. నేను పుట్టిన తర్వాత ప్రసవ రోగంతో నా తల్లి మరణించింది. భార్య మరణించటంతో నా తండ్రి ఎంతో బాధపడినప్పటికీ నాకు మాత్రం ఏ కొరత రాకుండా పెంచసాగాడు. నా తండ్రి ముసలివాడు కావటంతో శిథిలమైన రెక్కలతో ఎగరలేక వణుకుతున్న ముక్కుతో అశక్తుడైనా గాని అక్కడక్కడా జారిపడిన గింజలని పళ్లను ఏరి తీసుకుని వచ్చి ముందు నాకు పెట్టి మిగిలింది ఆయన తినేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఒకరోజు ఉదయాన్నే లేత ఎండలో కొన్ని చిలుకలు మేత కోసం వెళ్ళగా మరికొన్ని పిల్లల్ని చూసుకుంటూ గూళ్ళలోనే ఉండిపోయాయి. నా తండ్రి కూడా నన్ను రెక్కల కింద దాచుకున్నాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా జంతువులన్నీ ఒక్కసారిగా భయపడేలాగా వేటగాళ్ల అరుపులు వినిపించాయి. ఆ అరుపులకు నేను భయపడి నా తండ్రి రెక్కల క్రింద దాక్కున్నాను. కొంతసేపటికి ఆ అరుపులన్నీ పోయి మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. ఇదేంటో చూద్దామని నేను నా తండ్రి రెక్కల సందులో నుంచి తల బయటకు పెట్టి ఆ అరుపులు వచ్చిన వైపు చూడసాగాను. అప్పుడు ఆ వంక నుంచి శబర సైన్యము నా ఎదురుగా రావటం గమనించాను. వారి శరీరాల నలుపుకి ఆ అడవి అంతా నల్లగా మారిపోయింది. వారిలో మాతంగుడు అనేవాడిని చూశాను. అతడు మహామోహినీదేవి సోదరుడేమో అన్నట్లుగా ఉన్నాడు. ఆహా, వీడి జీవితము మోహప్రాయము. ఇతని చరిత్రను సాధుజనులు మెచ్చరు. మద్య మాంసాలని ఆహారంగా తీసుకుంటాడు. జీవహింస చేస్తాడు. చెరబట్టిన స్త్రీలే భార్యలు. మృగాలతో సహవాసం చేస్తాడు. పశువుల రక్తంతో దేవతార్చన చేస్తాడు. వీడికి అసలు కరుణ అనేదే తెలియదు. శాంతి పేరు కూడా తలవడు. క్షమాగుణానికి ఆమడ దూరంలో ఉంటాడు. వీడికి వివేకం అనేది అస్సలు కలగదా అని నాలో నేను ఆలోచించుకుంటూ ఉండగా ఆ మాతంగుడు అడవిలో తిరిగి అలసిపోయి వచ్చి బూరుగు చెట్టు క్రింద కూర్చున్నాడు.
అప్పుడు ఒక బోయ యువకుడు దగ్గరలోని చెరువుకు వెళ్ళి తామరాకుతో నీటిని తెచ్చి మాతంగుడికి అందించాడు. వాడు ఆ నీటిని త్రాగి కొంత బడలిక తీర్చుకొని కాసేపు చెట్టు నీడన విశ్రమించాడు. ఆ తర్వాత సైన్యంతో ఎటో వెళ్ళిపోయాడు. వారిలో ఒక ముసలి బోయవాడు తినటానికి మాంసం ఏమీ దొరకపోవటంతో ఒక్కసారి బూరుగు చెట్టు పైకి చూశాడు. ఆ చూపులతోనే మా ప్రాణాలు పోతాయని మాకు అర్థమైంది. ఆ ముసలి బోయవాడు సునాయాసంగా ఆ మహావృక్షాన్ని ఎక్కి కనిపించిన పక్షులన్నింటినీ చంపి క్రిందకు పడవేయసాగాడు. చివరికి మమ్మల్ని కూడా వదల్లేదు. నా తండ్రిని గొంతు నులిమి దారుణంగా చంపేశాడు. చిన్నదాన్నైనా నేను నా తండ్రి రెక్కల క్రింద ఉండటం వాడు గమనించలేదు. నేను నా తండ్రితో పాటు నేలపై పడ్డాను. కానీ దైవవశాత్తు రాశిగా ఉన్న ఆకులపై పడటం వలన నాకేమీ కాలేదు. ఆ బోయవాడు చెట్టు దిగి వచ్చేలోపు అక్కడికి దగ్గరగా ఉన్న తమలపాకుల తీగలో చేరి దట్టమైన దాని ఆకుల రంగులో కలిసిపోయాను. ఆ కిరాతుడు చెట్టు దిగి తాను చంపిన పక్షులన్నింటినీ చిక్కంలో పెట్టుకొని మాతంగుడు వెళ్ళిన వైపుకు వేగంగా వెళ్ళిపోయాడు. తర్వాత నేను కొంచెం తలెత్తి చూశాను. ఏ చిన్న శబ్దం వినిపించినా వాడే వస్తున్నాడేమో అని భయపడుతూ, తండ్రి చనిపోయినందుకు బాధపడుతూ దాహంగా ఉండటం వలన నీటి కోసం వెదగటం ప్రారంభించాను. రెక్కలతో ఎగరలేక పాదాలతో నడుస్తూ ఆయాసంతో కొంత దూరమైనా నడవలేక దాహాన్ని భరించలేక నాలో నేను ఇలా అనుకున్నాను. ఆహా, అత్యంత కష్ట సమయంలో కూడా ప్రాణులకు జీవితంపై ఎంత ఆపేక్ష! జీవులకు జీవితం కన్నా విలువైనది మరొకటి లేదు. నన్నెంతో ప్రేమగా చూసుకునే తండ్రి మరణించినా నాకు జీవితంపై ఆశ వదలకున్నది. తండ్రి మరణాన్ని కూడా లెక్కచేయని నన్ను దాహం ఈ విధంగా బాధిస్తున్నది కాబోలు. కనుచూపు మేరలో నీరు కనపడటం లేదు. ఈ దాహానికి నిమిషమైనా ఓర్చుకోలేను. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. విధి ఎంత దారుణమైనది, నాకు మరణమైనా రాదా అని బాధపడ్డాను. ఆ ప్రాంతంలో జాబాలి మహర్షి ఆశ్రమం ఉంది. అతని కుమారుడు హరీతకుడు అనేవాడు సకల విద్యా పారంగతుడు. స్నేహితులతో కలిసి స్నానార్థమై పంపా సరస్సుకు వెళుతూ దాహంతో నోరు తెరుచుకొని పడిపోయి ఉన్న నన్ను చూశాడు అతను. సత్పురుషుల హృదయాలు కరుణాబంధురములు కదా. నా అవస్థను చూసి జాలిపడి తన మృదుహస్తంతో పట్టుకొని ఆ సరస్సుకు దగ్గరగా తీసుకుని వెళ్ళి కొన్ని చుక్కలని నా నోట్లో పోశాడు. అప్పటికి గాని నా శరీరం చల్లబడలేదు. పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి. తర్వాత నన్నొక చెట్టు నీడన ఉంచి స్నానాదులు ముగించుకొని తన స్నేహితులతో సహా నన్ను వెంటబెట్టుకుని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు.
ఎంతో మహిమగల ఆ ఆశ్రమంలో నిష్ఠా గరిష్ఠుడైన జాబాలి మహర్షిని చూసి నా మనసులో ఇలా అనుకున్నాను, ఆహా, తపస్సు ప్రభావంతో ఎంత శాంతంగా ఉన్నాడు. మహాత్ముల పేరును తలుచుకుంటేనే పాపాలు పోతాయి. అలాంటిది వారి దర్శన భాగ్యం కలిగితే ఆ అదృష్టాన్ని ఏమని చెప్పుకోవాలి? సకల విద్యలు ఈయన మొహంలో కనిపిస్తున్నాయి. అయినా ముసలితనానికి ఎవరన్నా కూడా లెక్కలేదు కదా. ఆ మహానుభావుని జటాకపాలాన్ని కూడా తెలుపు చేశాయి అనుకుంటుండగా హరీతకుడు నన్నొక చోట ఉంచి తండ్రికి నమస్కరించి తానొక మూలగా కూర్చున్నాడు. అప్పుడు అక్కడ ఉన్న మునులు నన్ను చూసి దీన్ని ఎక్కడి నుంచి తెచ్చావని హరీతకుడిని అడగ్గా, తాను స్నానానికి వెళుతూ ఉండగా దాహార్తిగా ఉన్న నన్ను చూసి జాలిపడి ఇక్కడికి తీసుకువచ్చానని చెప్పాడు. దీనికి రెక్కలు వచ్చే వరకు ఇక్కడే ఉంటుంది. రెక్కలు వచ్చిన తర్వాత దానికి నచ్చిన చోటుకు వెళుతుంది. ఇదే నా అభిప్రాయం అన్న హరీతకుని వైపు చూశాడు. తర్వాత నిర్మలమైన దృష్టితో సాభిప్రాయంగా నన్ను చూసి తాను చేసుకున్న దానికి ఫలితం అనుభవిస్తున్నాడు అని పలికాడు. దివ్యదృష్టితో ప్రపంచంలో గల త్రికాల విశేషాలు బాగా తెలుసుకున్న ఆ మహర్షి అలా చెప్పగానే అక్కడ ఉన్న మునులందరూ, ఇది పూర్వజన్మలో ఎవరు, ఎలాంటి పనులు చేయటం వల్ల ఈ జన్మ ఎత్తింది, దీని పేరేమిటి, దీని వృత్తాంతం ఏమిటో మాకు వివరించండి అని అడగ్గా, దానికి ఆ మహాత్ముడు, దీని చరిత్ర చాలా వింతైనది, ముందు స్నానపానాదులు కానియండి, రాత్రికి సావధానంగా వివరిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరూ తమ తమ కార్యక్రమాలను పూర్తి చేసుకుని రాత్రికి జాబాలి మహర్షికి నమస్కరించి చిలుక వృత్తాంతాన్ని వివరించమనగా ఆ మహర్షి వారి కుతూహలానికి సంతోషించి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. తారాపీడుని కథ. తారాపీడుడు అనే రాజు ఉజ్జయిని నగరాన్ని పాలిస్తుండేవాడు. ఆ రాజు సకల శాస్త్ర పారంగతుడు, ధర్మజ్ఞుడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా పాలించేవాడు. ఆయన దగ్గర సకల కళా నిపుణుడైన సుఖనాసుడు అనే మంత్రి ఉండేవాడు. అతడు బ్రాహ్మణుడైనా గాని క్షాత్రధర్మంలో ప్రసిద్ధి చెందాడు. చంద్రునికి వెన్నెలలాగా ఆ మహారాజుకి విలాసవతి అనే భార్య ఉండేది. రాజుకు ఆమె అంటే ఎంతో మక్కువ. ఒకరోజు మహారాజు విలాసవతి భవనానికి వెళ్ళగా ఆమె ఎంతో బాధపడుతూ ఉండటం గమనించాడు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, దేవి, ఎందుకిలా బాధపడుతున్నావు? అలంకరించుకోలేదేమి? నీ విరక్తికి కారణమేమిటి? నీకు ఇష్టం లేని పనిని గాని నేనేమైనా చేశానా అంటూ బ్రతిమిలాడాడు.
అప్పుడు మకరిక అనే పరిచారిక తారాపీడునితో, దేవా, మహారాణి గారికి ఏ విషయంలోనూ కొరత లేదు. నేడు శివరాత్రి కావటంతో ఈశ్వరుణ్ణి ఆరాధించడానికి గుడికి వెళ్ళాము. అక్కడొక చోట మహాభారతం చదవటం చూసి కొంతసేపు అక్కడే ఆగిపోయాము. అందులో కుమారులు లేనివారికి గతులు లేవని, పున్నామ నరకాన్ని కొడుకులు మాత్రమే తప్పించగలరని విని ఇంటికి వచ్చిన దగ్గర్నుంచి ఆ విషయాన్నే తలుచుకుంటూ పిల్లలు లేరని బాధపడుతున్నారు అంటూ వివరించింది. అది విని రాజు, దేవి బాధపడకు, దేవుడు చేయవలసిన పనిని గురించి మనం మాత్రం ఏం చేయగలము? దేవతలకు ఇంకా మన మీద దయ కలగలేదో ఏమో, లేదా పూర్వజన్మలో మంచి పనులు చేయలేదేమో. ఇక మీదట మనుషులు చేయదగిన అన్ని మంచి పనులు చేద్దాం. దేవతలను విశేషంగా పూజిద్దాం. గురువులను గౌరవిద్దాం. వారు మనకు తప్పకుండా వరాలు ఇస్తారు. దశరథుడు వృద్ధుడైనప్పటికీ విభాండకమునందుకొని ఆరాధించే గదా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను కొడుకులుగా పొందాడు. అంతేకాకుండా చండ కౌశికుని వరం వలనే కదా బృహద్రథుడు జరాసంధుని పొందాడు. మునీశ్వరులకు సేవ చేసిన ఫలితం ఊరికినే పోదు. అయినా పిల్లలు లేరనే బాధ నాకు మాత్రం లేదనుకున్నావా? నేను మాత్రం ఏం చేయగలను? బాధపడటం మానేసి ధర్మకార్యాలను చెయ్యి అంటూ ఆమెను ఓదార్చి రాజు తన మందిరానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి విలాసవతి దేవతారాధనలు, బ్రాహ్మణ పూజలు వెనకటి కన్నా ఎక్కువగా చేయటం మొదలుపెట్టింది. కొడుకులు పుట్టడానికి ఎవరు ఏ వ్రతం చెప్పినా అది ఎంత కష్టమైనా చేయటం ప్రారంభించింది. ఇలా ఉండగా ఒకరోజు మహారాజుకు నిద్రలో చంద్రుడు విలాసవతిలో ప్రవేశిస్తున్నట్లు కల వచ్చింది. వెంటనే లేచి ఆనందంతో సుకనాసుని రప్పించి తనకు వచ్చిన కలను గురించి చెప్పాడు. అది విని సుకనాసుడు ఎంతో సంతోషించి, మహారాజా, మీ కోరిక తొందరలోనే తీరబోతోంది. అంతేకాదు, నా భార్య మనోరమయందు బ్రాహ్మణుడొకడు దివ్య వస్త్రాలంకారాలతో వేయి రేకులు గల పద్మాన్ని ఉంచినట్లు నాకు కల వచ్చింది. శుభసూచకాలు కనబడుతున్నాయి. తొందరలోనే కుమారులు కలుగుతారు అని చెప్పాడు. ఈ వార్త విని రాజు ఆనందపడి వెంటనే సుకనాసునితో సహా విలాసవతి మందిరానికి వెళ్ళి వాళ్ళిద్దరికీ వచ్చిన కలను గురించి ఆమెకు చెప్పి సంతోషాన్ని కలిగించారు. మరికొన్ని రోజులకి విలాసవతి గర్భవతి అయింది. కులవర్ధని అనే ప్రధాన దాసి ఆ విషయాన్ని రాజుకు మహామంత్రికి వెళ్ళి చెప్పింది. దాసి చెప్పిన మాటలు విని వారిద్దరూ ఎంతో ఆనందించారు. ఒక శుభముహూర్తంలో విలాసవతి కుమారుణ్ణి కన్నది. ఆ విషయం విని అంతఃపురంలో మంగళగీతాలు మ్రోగించారు. ఆ నగరంలోనే కాక దేశమంతటా ఉత్సవాలు చేయించారు.
తారాపీడుడు కొడుకుని చూడాలనే ఉద్దేశంతో మహామంత్రిని వెంటబెట్టుకుని ప్రసూతి గృహానికి వెళ్ళి మొదట నీటిని, తర్వాత అగ్నిని ముట్టుకొని, ఆ తర్వాత విలాసవతి దగ్గర దీపంలా ప్రకాశిస్తున్న కొడుకుని చూసి ఆనందపడ్డాడు. అప్పుడు సుఖనాసుడు ఆ బాలుణ్ణి చూసి చక్రవర్తి చిహ్నాలు కనబడుతున్నాయన్నాడు. అదే సమయంలో ఒక పురుషుడు వచ్చి వారికి నమస్కరించి, దేవా, సుఖనాసుని భార్య మనోరమకు పరశురాముడి వంటి కుమారుడు జన్మించాడు అని చెప్పాడు. ఆ వార్త విని రాజు సంతోషించి ఆ పురుషునికి పారితోషికమిచ్చి సుఖనాసుని కొడుకుని చూడటానికి అతని ఇంటికి వెళ్ళాడు. తర్వాత మహావైభవంగా జాతకర్మాది విధులు నిర్వర్తించి కలలో తనకి భార్య గర్భంలో చంద్రుడు ప్రవేశించడం వలన కలిగిన కుమారుడికి చంద్రాపీడుడు అనే పేరు పెట్టాడు. మహామంత్రి సుఖనాసుడు తన కుమారుడికి వైశంపాయనుడు అనే పేరు పెట్టాడు. కాలక్రమంలో తారాపీడుడు కుమారునికి విద్యాబుద్ధులు చెప్పించడం కోసం ఆ నగరానికి దగ్గరలోనే విద్యామందిరాన్ని కట్టించి అందులో సకల విద్యా పారంగతులైన గురువులను నియమించి వైశంపాయనుతో సహా తన కుమారుణ్ణి చదివించాడు. రాజపుత్రుడు వైశంపాయనుడు ఇద్దరూ అనతికాలంలోనే సమస్త విద్యలు నేర్చుకున్నారు. అంతేకాకుండా రాజకుమారుడైన చంద్రాపీడుడు చిన్నతనంలోనే అందరూ ఆశ్చర్యపోయే విధంగా మహాబలాన్ని కలిగి ఉన్నాడు. ఎదురుపడి ఏనుగుల చెవులను పట్టుకొని అవలీలగా వాటిని వంచేవాడు. సింహాలు సైతము అతని పట్టుకి కదలలేకపోయేవి. బాణాలు వేస్తే పర్వతాలు చిల్లులు పడేవి. పది మంది మోయలేని ఇనుపదండాన్ని కూడా అవలీలగా మోసేసేవాడు. ఇలాంటి మహాశక్తులు లేకపోయినప్పటికీ తక్కిన విద్యలన్నింటిలో చంద్రాపీడునికి వైశంపాయనుడు సమానమైనవాడు. వారిద్దరూ పుట్టిన దగ్గర్నుంచి కలిసి పెరగటము, కలిసి చదువుకోవటము వలన రాజకుమారునికి వైశంపాయనుడు రెండవ హృదయం వంటి వాడైనాడు. వారికి యుక్త వయసు వచ్చింది. వారి సకల విద్యా ప్రావీణ్యమును విని రాజు సంతోషించి బాలాహుకుడు అనే సేనాధిపతిని పిలిచి ఒక శుభముహూర్తంలో వారిని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. అతడు విద్యాగృహానికి వెళ్ళి వైశంపాయనునితో సహా విద్యాభ్యాసం చేస్తున్న చంద్రాపీడునికి నమస్కరించి, మీరు సకల విద్యలు నేర్చుకున్నారని విని మహారాజు సంతోషించి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. మీరిద్దరూ విద్యాభ్యాసం ప్రారంభించడం వల్ల చూడటానికి మీ తల్లులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ఇక ఇంటికి వచ్చి రాజభోగాలు అనుభవించండి, రాజలోకాన్ని సన్మానించండి, బ్రాహ్మణులను పూజించండి, ప్రజలను పాలించండి. ఇంద్రాయుధమగు ఈ గుర్రాన్ని ఎక్కిరండి. మీ తండ్రి గారికి పారసీకపు రాజు దీన్ని కానుకగా పంపాడు. ఇది ఎంతో వేగమైనది అని చెప్పాడు. రాకుమారుడు వైశంపాయనునితో సహా ఆ గుర్రాన్ని చూసి ఆ గుర్రం యొక్క లక్షణాలను పరీక్షించి ఆ గుర్రాన్ని ఎక్కాడు. వైశంపాయనుడు వేరొక గుర్రంపై రాగా ఇద్దరూ రాజమార్గంలో ప్రయాణమయ్యారు. రాజపుత్రుడు సమస్త విద్యలు నేర్చుకుని వస్తున్నాడనే వార్త విని ప్రజలందరూ వారి వారి భవనాలెక్కి చూడసాగారు. అంతేకాకుండా ఈ సుకుమారుని కుమారునిగా కన్న విలాసవతి ధన్యురాలు, ఇతనిని భర్తగా పొందే అమ్మాయి ఎంత పుణ్యం చేసుకున్నదో కదా అని అంతఃపుర స్త్రీలు స్తుతించుతుండగా ద్వారం దగ్గరే గుర్రాల్ని ఆపి వైశంపాయనుణ్ణి తీసుకొని బాలాహకుడు వినయంగా ముందుకు నడుస్తూ వారికి దారి చూపగా రాజకుమారుడు సభా మండపంలో ఉన్న తండ్రికి నమస్కరించాడు. పుత్రుణ్ణి చూసి ఆనంద బాష్పాలు రాలగా కుమారుణ్ణి కౌగలించుకున్నాడు. ఆ తర్వాత వైశంపాయనుణ్ణి చూసి ఆనందించాడు. నాయనా, నీ తల్లి నీ రాక కోసం ఎదురు చూస్తున్నది, వెంటనే వెళ్ళమనగా రాకుమారుడు స్నేహితుడితో కలిసి విలాసవతి మందిరం వైపు వెళ్ళాడు. కొడుకును చూసి విలాసవతి ఆనందం పట్టలేకపోయింది. కుశల ప్రశ్నలు వేసింది. సమస్త విద్యలు నేర్చుకున్న కొడుకును చూసి గర్వపడింది. చంద్రాపీడుడు కొంతసేపు తల్లి దగ్గర ఉండి ఆమె అనుమతి తీసుకుని వైశంపాయనుడి ఇంటికి వెళ్ళి సుఖనాసునికి వినయంగా నమస్కరించాడు. రాజకుమారుణ్ణి మంత్రికుమారుణ్ణి చూసి సామంతరాజులు తమ ఆసనాల్ని వదిలి నేలపైన కూర్చున్నారు. మంత్రి సుఖనాసుడు రాజకుమారుడితో, నాయనా, సమస్త విద్యలు నేర్చుకున్న నిన్ను చూసి అందరూ ఆనందిస్తున్నారు. గురువుల ఆశీర్వాదం ఇప్పటికి ఫలించింది. నీ వంటి ఉత్తముడిని భవిష్యత్తులో రాజుగా పొందే ఈ దేశ ప్రజలు ఎంత అదృష్టవంతులు. ఈ రాజ్యభారాన్ని నీ తండ్రితో కలిసి నువ్వు కూడా పంచుకో అన్నాడు. సుఖనాసుని ఆశీర్వాదాలు పొంది ఆయన అనుమతితో మంత్రి భార్య మనోరమను చూసి ఆమె ఆశీర్వాదాలు కూడా పొంది తన తండ్రి తన కోసం కొత్తగా కట్టించిన భవనానికి వైశంపాయనుడితో సహా వెళ్ళిపోయాడు. ఒకరోజు కైలాసుడు అనేవాడు పత్రలేఖ అనే ఆమెను వెంట తీసుకుని అక్కడికి వచ్చాడు.
ఎంతో సౌందర్య విశేషాలు కలిగిన ఆమెను చూసి రాకుమారుడు ఆశ్చర్యపోయి, ఈమె ఎవరు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడగగా దానికి కైలాసుడు, కుమారా, ఈశ్వరుని కూతురు పత్రలేఖ. మీ తండ్రిగారు దిగ్విజయం చేస్తూ కులూత రాజధానిని కూడా జయించి బందీ జనముతో కూడా ఈమెను తీసుకువచ్చి అంతఃపుర పరిచారికల మధ్య ఉంచారు. నేను ఈమె వృత్తాంతం విని అనాథ అని జాలిపడి రాజపుత్రిక అని గౌరవించి ఇంతకాలము పెంచాను. ఇప్పుడు ఈమెను నీకు సేవలు చేయమని చెప్పి నీ దగ్గరకు పంపుతున్నాను. నీవు ఈ అమ్మాయిని పరిజనుల మాదిరిగా చూడరాదు, శిష్యురాలిగా చూడవలెను, స్నేహితునిగా ఉండవలెను. మహారాజుగారి కుమార్తె కాబట్టి నువ్వు కూడా గౌరవించాలి. కొన్నాళ్లకు ఈ అమ్మాయి మంచితనం నీకే తెలుస్తుంది. దీని గురించి నీకు తెలియదు కాబట్టి ఇంతగా చెబుతున్నాను అని చెప్పి కైలాసుడు వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి పత్రలేఖ చంద్రాపీడునికి రాత్రి పగలు అనే తేడా లేకుండా సపర్యలు చేస్తున్నది. పత్రలేఖను చూసిన దగ్గర్నుంచి రాజకుమారునికి ఆమెపై ప్రీతి కలుగుతున్నది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత చంద్రపీడునికి పట్టాభిషేకం చేయ నిశ్చయించి దానికి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకరోజు తన దర్శనం కోసం వచ్చిన చంద్రాపీడునికి సుకనాసుడు ఈ విధంగా రాజనీతి బోధించాడు. కాశీ మజిలీ కథలు డెబ్బైవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.